నా మనసులో మాట. ఉదయాన్నే మీకు ఉత్సాహం ఇచ్చే పని ఏమిటి? ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు వచ్చి హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం లేదా భజ గోవిందం అంటూ నా చెవిలో అమృతం పోయాలి. లేదా బాలమురళి గారు ప్రత్యక్షమై పలుకే బంగారమాయనా కోదండపాణి అని నా నిద్రమత్తు వదిలించాలి. వీరికి కుదరకపోతే మన గానగంధర్వుడు బాలుగారు గొంతు సవరించాలి, లేదా ఇళయరాజా గారు నడుం బిగించాలి. వీళ్ళెవరూ రాకపోతే అప్పుడు మన అన్నయ్య చిరంజీవి వస్తాడు. చక్కగా ఆడి వెళ్తే ఎంత హాయిగా ఉంటుంది. వీళ్ళంతా వాళ్ళ పని చేస్తూ ఉంటే నేనేం పనులు మానుకొని కూర్చోను. చేతులు పని చేస్తూ ఉంటాయి, చెవులు విని తరిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా ఎక్కడైనా ఉదయం ఇలా మొదలైతే ఉత్సాహంగా అనిపిస్తుంది కదా. ఒక్కో రోజు రోజు మొత్తం ఇలాగే ఉండాలనిపిస్తుంది, కానీ కుదిరే పని కాదు కదా.